ములుగులో ఉన్నటువంటి మరో ప్రాంతమైనటువంటి మేడారం, ఇది కేవలం ఒక ములుగు జిల్లా, వరంగల్, తెలంగాణ కాక యావత్ భారతదేశం, ఆసియాలోనే అతి రెండవ పెద్ద జాతర, భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ జాతరకి చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రాతో పాటు ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆఖరికి మనకి కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ఆదివాసీలతో పాటు ఆదివాసేతరులు కూడా రావడం జరుగుతుంది. అయితే చాలా కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదం ఏమిటంటే, స్థానికంగా చేస్తున్నటువంటి ఆదివాసీల ఆరోపణ, ఈ యొక్క మేడారం శ్రీ సమ్మక్క మేడారం జాతర పూర్తిగా ఆదివాసీల జాతర. ఈ ఆదివాసీ జాతర అనేది పూర్తిగా ఆదివాసీల యొక్క మనోభావాలకు అనుగుణంగా, సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహించాలి అని చెప్పేసి అంటూనే ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ కమిటీ మా సంస్కృతి సాంప్రదాయాలకి విరుద్ధంగా, మా అభిప్రాయాలకి విరుద్ధంగా పూజలు పురస్కారాలు చేస్తున్నారు. మా సంస్కృతి సాంప్రదాయాలు ధ్వంసం అయిపోతున్నాయి. పూర్తిగా మా యొక్క మేడారం అనేది మా ఆదివాసీ చేతుల నుంచి గిరిజనేతర చేతుల్లోకి వెళ్ళిపోతుంది, గిరిజన సంస్కృతిలో భాగమైపోతుంది, గిరిజనేతర సంస్కృతిలో భాగమైపోతుందని ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఇందులో వాస్తవాలు ఏమిటి? దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
వాస్తవానికి మనకి ఇప్పుడు చూసుకుంటే ముఖ్యంగా గడిచిన దశాబ్ద కాలంగా జరిగిన జాతరలు ఒక 5 జాతరలను చూసుకుంటే జాతర రాను రాను పెద్దగా అయిపోతుంది. లక్షల్లోంచి కోటి జనాభా దాటిపోయింది ఇప్పటికి. ఒక రకంగా అది అందరూ కూడా సంతోషించే విషయమే. ఎందుకంటే కుంభమేళా తర్వాత కుంభమేళా స్థాయిలో తెలిసి ఇప్పటికే అనేది ఏంటంటే ఆసియాలోనే ఒక అతిపెద్ద గిరిజన జాతర ఇది. ప్రపంచంలో ఇది రెండోది అంటారు. ఇంకోటి ఎక్కడో ఆఫ్రికా అటు సైడ్ ఎక్కడో జరుగుతుంది ఒకటి. అటువంటి అంత పెద్ద జాతరలో ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు కాకుండా ఎండోమెంట్ని చూపించడం వల్ల ఈ యొక్క వేరే రకమైన పూజలు పునస్కారాలు చేయడంతో పాటు వేరే రకానికి ఏదైతే వలస వచ్చినటువంటి వారు, అక్రమంగా వలస వచ్చినటువంటి ఎస్టీ జాబ్ చేరినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని ఆ యొక్క గద్దెల్ని మొత్తం కూడా స్వాధీనం చేసుకోవటం, గద్దెల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటం, ఒక పక్కన ఆదివాసీ యొక్క మరి పూజారులు వాళ్ళ యొక్క తలపదులు వాళ్ళని గౌరవించకపోగా వాళ్ళని ఏదో సమ్మక్క తల్లిని గుట్ట మించి కింద దింపడం వరకే మీ బాధ్యత, గద్దె మీద పెట్టిన తర్వాత పూర్తిగా మాదే ఇది, మేము చెప్పినట్టు ఇట్లా నడవాలని ఈ మధ్య బాగా విపరీతంగా గత 2 జాతరలు చూస్తే విపరీతంగా వారి యొక్క ఆధిపత్య ధోరణి కనబడటం వల్ల ఇక్కడ ఆదివాసీలందరూ కూడా తల్లిని దర్శించుకోలేకుండా ఇక్కడ తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఎక్కడెక్కడ ఈ దేశంలో ఉన్నారు ఆదివాసీ తెగలందరూ కూడా ఇప్పటికి కూడా మధ్యప్రదేశ్ నుంచి ఎడ్ల బండ్లు కట్టుకొని నెలల పాటు ప్రయాణం చేసుకుని ఇక్కడికి వస్తారు. కానీ ఇక్కడ ఆ తల్లిని దర్శించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క విఐపి అంటున్నారు, విఐపి అంటున్నారు. ఈ పాసులన్నీ కూడా ఈ యొక్క పరిపాలనలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొంతమంది అయితే చెప్పులతో కూడా వెళ్ళిపోయేసి దర్శనానికి వెళ్ళడం అన్నది ఈ యొక్క ఆదివాసీ దేవతలను అవమానించడం కాదు, యావత్ ఆదివాసీ సమాజాన్ని అవమానించడమేగా భావిస్తున్నాం మేము. గతం 5 సంవత్సరాల నుంచి కూడా మా యొక్క పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగస్తులు మేమందరం కూడా ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ యొక్క ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు లేకుండా జాతర నిర్వహిస్తే రానున్న రోజుల్లో చాలా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క పెద్దలకి ఈ యొక్క మేడారం జాతర నిర్వహణ అప్పచెప్పండి. ఒకప్పుడంటే మా దాంట్లో ఉద్యోగస్తులు లేరు, రెవెన్యూలో ఉన్న స్థాయి ఉద్యోగస్తులు లేరు, పోలీస్ దాంట్లో ఉద్యోగస్తులు లేరు, వివిధ డాక్టర్లు లేరు, ఇంజనీర్లు లేరు. కానీ ఇప్పుడు చాలామంది ఉద్యోగస్తులు అనుభవరీత్యా రిటైర్డ్ అయి ఉన్నారు. వీళ్ళందరి సేవలు వినియోగించుకొని జాతరని ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఆ యొక్క ఆచార వ్యవహారాలని అనుగుణంగా చేసుకున్నట్లు, అదేవిధంగా ఆదివాసీ తెగలు ఎక్కడెక్కడి నుంచి వచ్చినా సరే వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఒక లైన్ ద్వారా దర్శనం చేసుకునేటట్టు వాళ్ళు. ఎందుకంటే అసలు జాతరే ఆదివాసీ తెగల జాతర, ఆదివాసీ ఇలవేల్పు, ఆదివాసీ ఆడబిడ్డ సమ్మక్క జాతర. మరి అక్కడ మరి ప్రత్యేకంగా వీళ్ళకి ఇచ్చినట్లయితే సుదూర ప్రాంతాల నుంచి కొండలు, గుట్టలు, గుహల మన గుడాల నుంచి వచ్చినటువంటి ఆదివాసీ ప్రజలు దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా గిరిజనేతలు కావచ్చు, వేరే మతస్థులు కావచ్చు, వేరే రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, వేరే దేశాలు ఎవరు వచ్చినా సరే ఆ యొక్క దేవత మీద నమ్మకం వచ్చినప్పుడు వాళ్ళు కూడా దర్శించుకునే హక్కు వాళ్ళకు ఉన్నది, కాదనట్లేదు. కానీ వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళనే చూపెట్టాలి, లేకుంటే మా యొక్క అధికారం ఉంది కాబట్టి మేమే మొక్కాలని చెప్పడం మాత్రం మరి దారుణము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మేము దాన్ని ఖండించడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ యొక్క మేడారం జాతరని పూర్తి స్థాయిలో ఆదివాసీ పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో నడిచే విధంగా ఒత్తిడి తీసుకురావడం మాత్రం ఖాయం.